నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ప్రజాపాలన కళాయాత్ర బృందం వలిగొండ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనుకల కృష్ణయ్య సమక్షంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన 13 సంక్షేమ పథకాలు కళాబృందం వలిగొండలో వివరించారు. మాజీ సర్పంచ్ పప్సు ఉపేందర్ బోసు, జిల్లా నాయకులు కాసుల వెంకన్న పాల్గొని మీడియా ద్వారా మాట్లాడుతూ తెలంగాణలో లోటు బడ్జెట్ ఉన్నా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బత్తిని సత్యనారాయణ, మారగోని నరసింహ, తిరుపతయ్య, మల్లికార్జున్, మల్లేశం, ప్రవీణు, ధనంజయ్, రమేష్ పాల్గొన్నారు.
ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చును రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో. రైతు భరోసాతోని తుమ్మెదియాలో తుమ్మెదియాల, అరే రైతు రంది తీరిందే తుమ్మెదియాల. రుణమాఫీ చేసిందే తుమ్మెదియాలో తుమ్మెదియాల, రైతన్న మురిసిందే తుమ్మెదియాల. గృహజ్యోతి పథకముతో తుమ్మెదియాలో తుమ్మెదియాల, ఉచితంగా కరెంట్ ఇచ్చే తుమ్మెదియాల. 200 యూనిట్లు తుమ్మెదియాలో తుమ్మెదియాల, ప్రతి ఇంటికి ఇచ్చనంట తుమ్మెదియాల. అరే ప్రజాపాలనొచ్చి పథకాలు తెచ్చింది రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో. ఏ ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చును రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో. ఏ ఆరు గ్యారంటీలు ఇంటింటికొచ్చును రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో. రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో, రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో, రామన ఉయ్యాలో దేవన ఉయ్యాలో.
సర్కారు మూసీ నది పునర్జీవముతో మారనుంది మన ఊరు. మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు. మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు. మూసీ నది పునర్జీవము.
మారనుంది ప్రతి ఊరు. పవిత్ర గంగల పరిడవిల్లును నీలో పారే నీరు, మా బతుకుల వెలుగులు నింపే నీకై, మా బతుకుల వెలుగులు నింపే నీకై ప్రణమిల్లెను ప్రతి ఊరు. అనంతగిరి అడవుల్లో పుట్టి అడుగులు నేర్చినవమ్మ, ముసుకుంటాగా మురుసుకుంటూ ముసి ముసిగా తిరిగినవమ్మ.
ముసుకుందాకా మురుసుకుంటూ ముసిముసిగా తిరిగినవమ్మా, ముసుకుందాకా మురుసుకుంటూ ముసిముసిగా తిరిగినవమ్మా.
భాగ్యనగరు హార్దిని తీర్చా బాటల సాగావమ్మ, మూడు జిల్లాలు తడుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మ.
మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా, మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా.
భాగ్యనగరు హార్దిని తీర్చా బాటల సాగావమ్మ, మూడు జిల్లాలు తడుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మ.
మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసావమ్మా, మూడు జిల్లాలు కలుపుకుంటూ కృష్ణమ్మల కలిసినవమ్మా.
అమ్మా నీకు వందనమమ్మ, తల్లి నీకు వందనమమ్మ.
అమ్మా నీకు వందనమమ్మా, తల్లి నీకు వందనమమ్మా.
అమ్మా నీకు వందనమమ్మ, తల్లి నీకు వందనమమ్మ.
అమ్మా నీకు వందనమమ్మా, తల్లి నీకు వందనమమ్మా.
మా బతుకులు మార్చే, మా బతుకులు మార్చే మూసి తల్లి, వలిగొండ బిడ్డల వందనమమ్మ.
మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు, మూసీ నది పునర్జీవంతో మారనుంది మన ఊరు. మూసీ ప్రక్షాళనకై కదిలింది సర్కారు, మూసీ నది పునర్జీవంతో మారనుంది మన ఊరు.
పవిత్ర గంగల పరిడవిల్లును నీలో పారే నీరు.
పవిత్ర గంగల పరిమళ.
ఉన్నటువంటి వలిగొండ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కంటల కృష్ణయ్య గారికి, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ, కళాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యంగా సంవత్సరం గడుపుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన ఈరోజు ఏ ఏ అమలు చేస్తున్నారు, ఎన్ని అమలు చేస్తున్నారు ప్రజానీకాన్ని కూడా చాలామంది తెలుసు. ఎందుకంటే ఆడవాళ్ళు పురుషుల ప్రయాణం స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే ఏదైనా ఉన్నామంటే ఎన్నైనా పెడతాం, లేనమ్మా చేసి చదువుకోవడానికే సన్యాయాలు అయితే అన్నట్టు మనం ఉన్నట్టు పోయినటువంటి గవర్నమెంట్ ఇక్కడ ఇన్స్పెన్ లేక, బడ్జెట్ లేక, డబ్బులు లేక ఏదైతే ఉన్నాయో జనాలకు వచ్చే రాబడులు కూడా రెండు నెలల ముందుగా ఉన్నటువంటి వచ్చే ఆదాయాన్ని కూడా పాత గవర్నమెంట్ తీసుకుని, ఉదాహరణ మీకు తెలుసు, పోయినసారి 2 నెలల ముందు పెట్టిండ్రు, నిమిషాలు పెట్టిండ్రు. ఎంతోమంది మామూలు కార్పొరేషన్ ఉద్యోగస్తులకు కూడా 3 నెలల నుంచి 6 నెలల ఉద్యోగాలు పెండింగ్లు ఉంటే ఈ చదువుకునేసరికి సన్యాలు అయినట్టు ఈ సంవత్సర కాలం గడిచింది. అయినా కూడా ఈ కాలంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి చేస్తున్నటువంటి కేసీఆర్ కేటీఆర్ చేస్తున్న అభియానాలకు, కవిత గారి యొక్క ఆలోచన విధానాలు ప్రజల్లోకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత ఇన్ని సంవత్సర కాలంలో ఎన్ని తీర్చిరా అయితే ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా మీకు తెలుసు, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇంటి గృహ నిర్మాణం కూడా ఈ నెలలో స్టార్ట్ అవుతుంది. ఇచ్చిన పైసలల్లో కానీ పెన్షన్లో కానీ అన్ని రకాలుగా సర్దుకుంటూ వస్తుంది. ఒక సంవత్సరం పూర్తిగా చేసుకున్నందుకు కాలం గడుపుతుంది. అలాగే మనం ఉన్న గ్రామీణ ప్రాంతం మూసి పరివాహక ప్రాంతం, మనం మన ఇంతకు రేవంత్ రెడ్డి గారితో, కుమార్ రెడ్డి గారితో మనం అందరం చూసినాం. చిన్నప్పుడు ఇదే ఎట్లా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో నాతో సహా మనందరం మూసీ నదిలో చేపలు పట్టుకొని కాల్చుకొని తిన్నాం. ఎవరైనా మూసీలో మనం పట్టిన చిన్న చేపలు కానీ, చందమామ కానీ, జల్ల కానీ చేపలు దొరుకుతున్నాయా? ఎవరన్నా మనం తింటున్నామా? నేను 13 సంవత్సరాలు, నేను మాజీ సర్పంచ్ వలిగొండ, 13 సంవత్సరాలు వలిగొండ నుంచి చేపలు తిన్నాను. ఎందుకు వచ్చిందంటే దానివల్ల వివిధ ఇమ్యూనిటీ పవర్ తక్కువ మనకే రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఇంత అస్తవ్యస్తంగా జరుగుతున్నటువంటి అలా ప్రశ్నలు తీసుకొని రేవంత్ రెడ్డి గారు తీసుకొని అనిల్ కుమార్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళనకి ముందు పడితే ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతం అంతా కూడా సంతోషిస్తున్నారు. ఎందుకు అదే ఇక్కడ ఉన్నోళ్ళు కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి మన తెలంగాణ వాళ్ళందరూ కూడా మన మూసీ పరిపాలన సాధ్యం. ఎందుకంటే మేము తిన్నాం, మా ఆరోగ్యాలు ఖరాబైనా మేమే తట్టుకున్నాం ఏదో పరిస్థితి. కానీ మా పిల్లలు, మా ముందు తరాలు, మా మనవలు మనవరాలు అయినా మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మూసీ నది ప్రక్షాళన జరగవలసింది అనేది ముఖ్యంగా దాన్ని రెడీ హ్యాండెడ్గా తీసుకొని దాంట్లో ముందున్నటువంటి మన అనిల్ కుమార్ రెడ్డి గారు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మన గ్రామవాసి, మన ఊరు ఎమ్మెల్యే అయినందుకు కూడా 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మనకు ఎమ్మెల్యే లేకుండా కాబట్టి అది మన వలిగొండలో అయినందుకు మన వలిగొండ మండలం ప్రజలందరూ కూడా గర్వించాలి. ముఖ్యంగా మా వలిగొండ గ్రామవాసులు మేము ఇంకా ఎక్కువ సంతోషిస్తాం. ఎందుకంటే మన ఊరు మనవాడు అన్నప్పుడు ఎంతో ప్రేమ ఉంటుంది. అలాగే అన్నిట్లల్లో కూడా ముందున్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి అన్ని రంగాల్లో ఉండి ముందుకు పోతారు. కానీ మీరు అందరూ సహకరించి మీరు చేస్తున్న కార్యక్రమం ముఖ్యంగా ఈరోజు ఇచ్చినటువంటి కళాజాత బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సంవత్సరం పాలన కింద తీసుకొని ఇంత కార్యక్రమాలు చేసుకుంటా ఇప్పుడు ఇందులో ముగ్గురు ఇద్దరు కళాకారులు కూడా మా వలిగొండ వాసులు ఉన్నారు. వాళ్ళు ఉన్నారు, ఉన్నారు, సురేష్ మా బామర్ది, మా.
పిట్టల తాటిబొమ్మ శంకరన్న గారి కళాబృందం ఆధ్వర్యంలో సురేష్, వేట సంధ్య, ఇతర కళాకారు బృందం గత 3 రోజులుగా మన వలిగొండ మండలంలో కళాబృందం కార్యక్రమాలు నడిపిస్తున్నారు. వారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీలు, గృహలక్ష్మి, గృహజ్యోతి, మహాలక్ష్మి పథకం కానీ, ఇలా రుణమాఫీ కానీ, ఇవన్నీ బస్సు ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ కూడా దిగ్విజయంగా అన్ని పూర్తి చేసుకోవడం. ఈ రుణమాఫీ కూడా దాదాపుగా అన్నీ అయిపోయినాయి. 21,000 కోట్లు కూడా అయిపోయింది. ఇంకా కొద్దిగా గొప్ప బ్యాంకుల్లో కానీ రెవెన్యూలో కానీ కొంచెం పేరు పొరపాట్ల వాళ్ళవి కూడా ఈ వారం 10 రోజులు అయిపోతున్నాయి.
వచ్చేసి.
ఇంకా కూడా రేపు రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు కానీ, అలాగే డబుల్ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవన్నీ కూడా చేసుకునే అవకాశం ఉన్నది. ప్రజలు కూడా దీని మీద స్పష్టత గవర్నమెంట్ ఇచ్చింది, మనం కూడా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో అందరం కూడా సంతోషంగా ఉంటాం. ఇంకా కూడా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మూసి ఇప్పుడు మెయిన్గా పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి గారు మూసి ప్రక్షాళన తీసుకొచ్చారు. మన స్థానిక శాసనసభ్యులు తుమ్మా అనిల్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మూసి రేవంత్ రెడ్డి గారు దృష్టి తీసుకెళ్లడం, మరి ఎమ్మటే స్పందించి మన మూసీకి నిధులు కేటాయించడం, దాన్ని బీజేపీ కానీ బీఆర్ఎస్ వాళ్ళని అడ్డుకుంటారు. అడ్డుకుంటే వారందరూ కూడా మూసీ కోసం ఒక చెప్పారు కూడా, మూసీలో 3 రోజులు ఎదురు సరిపోతుంది, 3 రోజులు ఎదురేస్తాను సరిపోతుందని చెప్పారు. వారు కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ కళా బృందానికి పేరు పేరున ధన్యవాదాలు.